Hero naani సమర్పణలో వచ్చిన సినిమా court. priyadarshi లాంటి కమెడియన్ కమ్ హీరో ఈ సినిమాలో కథానాయకుడు. ఇది court drama నేపథ్యంలో ముఖ్యంగా పోక్సో చట్టం అంటే చాలా కామన్ మ్యాన్లకు కూడా తెలిసిన చట్టం ఇది. దీని మీద చాలా వివరంగా చర్చించు తీసిన సినిమా ఇది. court సినిమా ప్రేక్షకులకు వచ్చే ముందు నాని ఈ సినిమాను వ్యక్తిగతంగా ప్రతిష్టగా దీన్ని ప్రమోట్ చేశారు. court ఆడకుంటే తను నటించే హిట్ త్రీ సినిమా చూడొద్దు అని ధైర్యంగా చెప్పారు. నిజంగా అంత ధైర్యంగా ఏ హీరో కూడా చెప్పడు. నాని ఎందుకు చెప్పాడంటే ఈ court సినిమా మీద ఆయనకున్న నమ్మకం, ఆ నమ్మకమే ఈరోజు ప్రజలు కూడా విశ్వసించారు, ఈ court సినిమాను ఆదరిస్తున్నారు. ఈ జనవరి నుంచి మనం చెప్పుకుంటే జనవరిలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, ఆ తర్వాత డాకు మహారాజ్ కావచ్చు, ఈ మంచి కమర్షియల్ హిట్స్. గేమ్ చేంజర్ వచ్చినప్పటికీ ఓపెనింగ్స్ మాత్రం తెచ్చింది కానీ కమర్షియల్గా నిలబడలేకపోయింది. అలాగే నాగ చైతన్య నటించిన తండేల్ సినిమా ఒక మేరకు విజయం సాధించి అధికారికంగా నిర్మాతలు చెప్పిన ప్రకారం వంద కోట్లు గ్రాసు కూడా తెచ్చింది. ఆ సినిమాల తర్వాత మరి ఏది కూడా నిలబడలేకపోయింది. చాలామందికి తెలియదు కానీ ప్రతి వారం పది నుంచి పద్నాలుగు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఇన్ని వస్తున్నాయా అని ఆశ్చర్యపోవచ్చు, ఎందుకంటే వీటి గురించి ప్రచారం ఉండదు కాబట్టి చాలా మందికి తెలిసే అవకాశాలు లేదు. ఏదో ఒకటి రెండు సినిమాలు, అది కూడా ప్రొడక్షన్ హౌస్లు పెద్దవి అయితే సరైన విధంగా ప్రమోట్ చేస్తూ వస్తుంటారు. ఈ Kiran Annavaram నటించిన dilruba సినిమా కూడా సరైన ప్రచారం చేయలేక ఆ సినిమా దెబ్బతింది. కా లాంటి హిట్ సినిమా తర్వాత Kiran Annavaram తన తదుపరి చిత్రం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు విస్మరించారు. ఆర్థిక సంక్షోభమో మరేటో కానీ దాని పర్యవసానం ఏమిటో ఆయన ఆ సినిమా పరాజయంతో చూశారు. అదే టైంలో అంటే అదే రోజు వచ్చిన court సినిమా ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ రావడంతో dilruba సినిమా కొట్టుకుపోయింది. ఈ court విషయానికి వస్తే ఇప్పటి వరకు అది సాధిస్తున్న విజయం చూస్తుంటే సుమారు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ తెస్తుందని ఒక అంచనా. అంటే అంకె ఇంకా పెరుగుతుందా లేదా అనేది చెప్పలేము, ఎందుకంటే మన మార్చి ఇరవై ఎనిమిదిన మళ్ళీ ఒక పది సినిమాల వరకు ప్రేక్షకులు ముందుకు వస్తున్నాయి. వీటిలో కొన్ని పెద్ద సినిమాలు కూడా ఉన్నాయి. వాటిని తట్టుకొని court ఏ మేరకు నిలబడుతుందనేది చెప్పలేము. అయితే ఈ court సినిమా సక్సెస్ కావడం మాత్రం సినిమా పరిశ్రమకు కొంత ఉత్సాహాన్ని తెచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కువగా మనలో కొందరు ఈ మలయాళం సినిమాల మీద పాట పాడుతుంటారు, అక్కడ అద్భుతమైన కాన్సెప్ట్తో సినిమాలు తీస్తుంటారు, అవి బాగుంటాయి అని అంటారు. కానీ తెలుగు సినిమా విధంగా వాళ్ళు తీయలేరు. ఈ లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మలయాళ సినిమా చాలా దెబ్బతింది, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. మరి వాళ్ళు వైవిధ్యమైన కథలతో సినిమాలు తీస్తే అంత సంక్షోభం ఎందుకు వస్తుంది అనేది విమర్శిస్తున్న మేధావులు ఆలోచించాలి.
మన దాంట్లో అంటే తెలుగులో కూడా కొత్త కాన్సెప్ట్లకు సినిమాలు తీస్తారు. అంటే court లాంటి సినిమాకు ఆదరణ లభిస్తే ఒక వైవిధ్యమైన కాన్సెప్ట్తో మళ్ళీ కొందరు దర్శకులు కొత్త కథలను క్రియేట్ చేసుకోవడానికి రావడానికి దోహదపరుస్తుంది. అలాంటి ఉత్సాహాన్ని ఈ court సినిమా ఇచ్చింది. అంటే కమర్షియల్గా పెద్ద హీరోలు ఉంటేనే ఓపెనింగ్స్ ఉంటాయి, పెద్ద హీరోలు ఉంటేనే థియేటర్లకు జనాలు వస్తారనేది ఒక భ్రమ మాత్రమే అని court మరోసారి నిరూపించింది. ఎందుకంటే priyadarshi లాంటి హీరోను కూడా చూసేందుకు థియేటర్లకు జనాలు తండోపతండాలుగా వస్తున్నారంటే ఆ సినిమాలో ఉన్న కాన్సెప్ట్ ఎంత బలమైందో అర్థం చేసుకోవచ్చు. అలాగే priyadarshi ఎంత ఇంపార్టెంటో ఇలా మంగపతి పాత్ర పోషించిన శివాజీ కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఆ క్యారెక్టర్ను మెప్పించాడు. అంటే మంగపతి ఒక క్యారెక్టర్ కోసం కూడా జనం థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారంటే ఎంత బలంగా ఆ డైరెక్టరు ఆ స్క్రీన్ ప్లే రాసుకున్నాడు, ఎంత వైవిధ్యంగా ప్రజెంట్ చేశాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సహజంగా కొత్త దర్శకులు ఎవరైనా ఒక కమర్షియల్ ఫార్మేట్ సినిమాలు తీయడానికే ఉత్సాహం చూపుతారు. అంటే హీరో, హీరోయిన్, విలను, ఒక ఫారిన్ నేపథ్యం, ఒక వైవిధ్యమైన వయోలెన్సు, డ్యాన్సులు ఇలా పెట్టుకుంటారు. ఇవేమీ లేకుండా court drama గా సినిమా తీయడం అనేది నిజంగా డైరెక్టర్ను మనం ప్రత్యేకంగా అభినందించాలి. ఇలాంటి సబ్జెక్ట్ను తీయడానికి ముందుకు వచ్చిన Hero naani కూడా అభినందనీయుడు. ఆయన తను నటించే సినిమాల కథల విషయంలో కొంత పొరపాడుతున్నాడు కాబట్టి పొరపడుతున్నాడు, కానీ తను నిర్మిస్తున్న కథల విషయంలో మాత్రం చాలా కొత్తగా ఎంపిక చేసుకుంటున్నాడు. ఇలాంటి కాన్సెప్టు ఓరియంటేషన్ సినిమాలు భవిష్యత్తులో మరిన్ని రావాలని మనం కోరుకోవచ్చు. ఇలా వచ్చిన సినిమాల్ని ప్రేక్షకులు కూడా ఆదరిస్తే మరిన్ని వైవిధ్యమైన సినిమాలు తెలుగులో కూడా వస్తాయి. ఈ court విజయం అనేది చిన్న సినిమాలకు ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగిస్తుందనేది ఈ సినిమాకు వస్తున్న రెవెన్యూ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.